ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ నరసన్నపేటలో నిరసన ర్యాలీ.
జై భీమ్. స్వాతంత్రం వచ్చిన తర్వాత దళితులందరూ ఐక్యతతోనే ఉన్నారు. ఏదో ఒక రకమైన కొన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ ఎస్టీల మధ్య చిచ్చు పెట్టాలని వాళ్ళ రాజకీయ స్వార్థం కోసమని నిత్యము ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు ఏమైనా మాట్లాడితే మాలో మాక్కలు కలిపి కొద్దిగా ఐక్యత మళ్ళీ దూరం అవుద్ది. అందుకే నేను దయచేసి ఈ రాజకీయాలని బహిర్గతంగా మాట్లాడడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. కానీ ఖచ్చితంగా దీని వెనకతల చాలా మంది కుళ్ళు కుతంత్రాలు, అసలు దళిత దళితులతోనే దేశ రాజ్యాన్ని రాజ్యాధికారాన్ని అంబేద్కర్ మొదట్లో అన్నారు, దళితులు బాగుపడాలంటే రాజ్యాధికారం ఉండాలని. ఆనాడే అంబేద్కరు ఎన్నో కష్టాలు పడి త్యాగాలు చేసి మహానుభావులందరూ కలిపి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళ మధ్యన ఐక్యంగా ఉండమని అంబేద్కరు చాలా కృషి చేశారు. అంబేద్కర్ నుండే మిగతా దేశ నాయకులు కలిపి అంబేద్కర్ని చాలా విధంగా ముందుకు రానివ్వకుండా అణగదొక్కబడి అప్పటి నుండే ఉన్నది. మహానుభావుడు అంబేద్కర్ని అణగదొక్కితే ఇలాంటి మామూలు ఎస్సీ ఎస్టీల మధ్యన వీళ్ళు చిచ్చు పెట్టరని ఏమిటి గ్యారంటీ? ఖచ్చితంగా వీళ్ళ తాలూకా దురాలోచన, ఖచ్చితంగా ఈ దురాలోచన మానుకొని దూరాలోచనగా ధర్మమూర్తిగా మీరు ప్రవర్తించండి. ఎప్పుడు కూడా ఎవరైతే ఏ పార్టీ అయితే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకి సక్రంగా చూస్తుందో వాళ్ళకి వీళ్ళు మద్దతు ఇస్తారు తప్ప మీరు మిగతా రాజకీయ పార్టీలు చిచ్చు పెట్టి వాళ్ళ మధ్యన అప్పుడు బ్రిటిష్ పరిపాలన విభజించు పాలించని బ్రిటిష్ పరిపాలన అనేది మా మీద ఇప్పటికీ స్వాతంత్రం వచ్చినా సరే ఇంకా బ్రిటిష్ పరిపాలన ఈ భారతదేశంలో కొనసాగుతుందని నేను ఖచ్చితంగా గంటావాదంగా నేను చెప్తాను. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు కూడా దళితులు ఐక్యంగా ఉండకూడదు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ తీసుకో దళితులదే ప్రధాన భూమిక. దళితులే ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ముందుండి దళితుల ద్వారా రాజ్యాధికారం పొంది అదే దళితుల్ని పీఠానికి ఎక్కనివ్వకుండా నిత్యము అణగదొక్కడమే పని వీళ్ళ తాలూకు పని. ఈ తాలూకు దీని విషయంలో కొంతమంది దళితులు దళితుల మధ్యన చిచ్చు పెట్టడము, వాడే ముందుకెళ్తాడు, నువ్వు వెళ్ళలేకపోతాను, ఆ జాతి ముందుకెళ్తుంది, వాళ్ళ ఆ జాతిలో మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మీరు ఈ జాతిలో ఎప్పుడు కింద స్థాయిలోనే మీరు ఉన్నారు, మీకు వాళ్ళకి వ్యత్యాసం రావాలంటే వర్గీకరణ ఉండాలని ఓట్ల కోసమని సీట్ల కోసమని దయచేసి ఈ దళితుల మధ్యన మీరు చిచ్చు పెట్టకండి అని మనస్ఫూర్తి.